ఈసారి నేషనల్ అవార్డు అతనికేనా? అల్లు అర్జున్ మిస్ అయినట్టేనా? జాతీయ ఉత్తమ నటుడు పురస్కారం భారతదేశంలో ప్రతి సంవత్సరం జాతీయ చలనచిత్ర పురస్కారాలలో భాగంగా ఇవ్వబడుతుంది. ఇది భారత ప్రభుత్వం ద్వారా ప్రదానం చేయబడుతుంది. దీనిని రాష్ట్రపతి చేతుల మీదుగా అందజేస్తారు. ఈ పురస్కారం వెండి కమలంతో పాటు 50,000 నగదును ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు అత్యధికంగా జాతీయ ఉత్తమ నటుడు పురస్కారాన్ని అందుకున్న హీరోల లిస్టును గమనిస్తే కమల్ హాసన్ 3 సార్లు, మమ్ముటి 3 సార్లు, అమితాబ్ బచ్చన్ 3 సార్లు అందుకోవడం జరిగింది. పుష్ప సినిమాకి గాను 2020-23లో జాతీయ ఉత్తమ నటుడు అవార్డు అల్లు అర్జున్ సొంతం చేసుకున్నారు. అయితే 2024లో పుష్ప సినిమాకు సీక్వెల్ గా తెరకెక్కిన పుష్ప 2లో అల్లు అర్జున్ నటన చూసిన వారంతా రెండోసారి ఆయన జాతీయ అవార్డు సొంతం చేసుకోవడం ఖాయమని భావించారు. పుష్ప 2 సినిమాలో అల్లు అర్జున్ నట విశ్వరూపం ప్రదర్శించారని చెప్పుకోవాలి. జాతరలో వచ్చే ఫైట్, క్లైమాక్స్ లో వచ్చే సీన్లలో అల్లు అర్జున్ నటన చూసిన వారంతా పిచ్చెక్కిపోయారు. పుష్ప 2 సినిమాతో అల్లు అర్జున్ పేరు ఇంటర్నేషనల్ లెవెల్లో మారుమోగిపోతోంది. దీంతో అల్లు అర్జున్ రెండోసారి జాతీయ అవార్డు కొట్టడం పక్కా అని అంతా ఫిక్స్ అయ్యారు. అయితే అల్లు అర్జున్ స్పీడ్ కు ఓ హీరో బ్రేకులు వేశారు. ఆ హీరో మరెవరో కాదు, బాలీవుడ్ యంగ్ హీరో విక్కీ కౌశల్. అతను తాజాగా నటించిన చిత్రం చావా. మహారాష్ట్రలో దేవుడిగా కొలిచే ఛత్రపతి శివాజీ కొడుకు శంభాజీ మహారాజ్ జీవిత కథతో ప్రేక్షకులు ముందుకు వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమాలో విక్కీ కౌశల్ శంభాజీ మహారాజ్ గా నటించారు. ఈ సినిమా ఓ సంచలనమనే చెప్పాలి. ఈ సినిమాపై సోషల్ మీడియా వేదికగా విమర్శకులు సైతం ప్రశంసలు కురిపిస్తున్నారు. ముఖ్యంగా విక్కీ కౌశల్ తన పాత్రకు జీవం పోశారంటూ పోస్టులు పెడుతున్నారు. చివరి 40 నిమిషాలు అద్భుతంగా ఉందని, దీన్ని వర్ణించడానికి మాటలు రావడం లేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. విక్కీ కౌశల్ నటనకు ప్రేక్షకులు ఫిదా అవుతున్నారు. హిందీలో మాత్రమే విడుదల కావడం చావా సినిమాకు మైనస్ గా మారింది. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా విడుదల అయి ఉంటే దీని కథ మరోలా ఉండేదని సినీ పండితులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ జాతీయ అవార్డు విషయంలో విక్కీ కౌశల్ అల్లు అర్జున్ కు గట్టి పోటీ ఇస్తారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.